ఆ, కందుకూరు దగ్గర ఉన్నటువంటి two hundred feet pharma road ఫేసింగ్లో ఉన్నటువంటి ధరణి ఫార్మా ఎవెన్యూ హెచ్ఎండిఏ ఫైనల్ అప్రూవ్ లేఅవుట్లో ఉన్నాము. మన ప్రాజెక్ట్ వచ్చేటప్పటికి కందుకూరు నుంచి, అంటే శ్రీశైలం హైవే నుంచి ఆ, సాగర్ హైవేకి కనెక్ట్ అయ్యేటువంటి టూ హండ్రెడ్ ఫీట్ రోడ్ ఫేసింగ్లో మన గేట్ ఉంటుంది. సో మన పక్కనే అమెజాన్ డేటా సెంటర్ జస్ట్ టూ మినిట్స్లోనే ఉంది. ఆ ప్రక్కన రతన్ టాటా గ్రీన్ ఫీల్డ్ రోడ్డు, మనకి వండర్లా నుంచి స్టార్ట్ అయ్యి ట్రిపుల్ ఆర్ కలిపేటువంటి గ్రీన్ ఫీల్డ్ రోడ్ అది త్రీ థర్టీ ఫీట్ రోడ్. అది మనకి త్రీ మినిట్స్ జర్నీలో ఉంది. ఇక్కడ దాకా మెట్రో కూడా శాంక్షన్ అయింది. ఆ పక్కనే స్కిల్ యూనివర్సిటీ ఉంది. దాని ఎదురుగానే గవర్నమెంట్ మెడికల్ కాలేజీ శాంక్షన్ అయింది. సో మన సైట్ వచ్చేటప్పటికి ఈ టూ హండ్రెడ్ ఫీట్ రోడ్ ఫేసింగ్లోనే ఉంది. ఇక్కడ నుంచే మనకి ఫ్యూచర్ సిటీ స్టార్ట్ అవుతుంది థర్టీ థౌజండ్ ఏకర్స్లో. ఈ ఫ్యూచర్ సిటీ అనేది మనం డైలీ పేపర్లో చూస్తున్నాము, న్యూస్లో వింటున్నాము. చాలా డిమాండింగ్ ఉన్న ప్రాజెక్టు. జస్ట్ మన సైట్కి జస్ట్ టూ త్రీ మినిట్స్ జర్నీలోనే ఫ్యూచర్ సిటీ స్టార్ట్ అవుతుంది. ఈ కందుకూరు తర్వాత నెక్స్ట్ వచ్చేది ముచ్చర్ల, ఆ తర్వాత కడ్తాల్, ఆ తర్వాత ఆమన్గల్ వస్తుంది. సో ఈ థర్టీ థౌజండ్ ఏకర్స్కి స్టార్ట్ అయ్యేది, స్టార్టింగ్లో వచ్చేది కందుకూరు టౌన్. ఈ కందుకూరులోనే మన సైట్ ఉంది. So middle of the projects. Even Tukkuguda O R R junction నుంచి కూడా జస్ట్ ట్వెల్వ్ మినిట్స్లో వచ్చేయచ్చు. ఈ సరౌండింగ్స్ అన్ని కూడా మంచి విల్లా ప్రాజెక్ట్స్ ఉన్నాయి మనకి. కావూరి విల్లాస్, రామ్కీ విల్లాస్, సిగ్నేచర్ విల్లాస్, మ్యాక్ ప్రాజెక్ట్స్, ఇవన్నీ కూడాను మనకు ఒక టెన్ మినిట్స్ జర్నీలో ఉన్నాయి. వాళ్ళు దాదాపు ఫోర్ క్రోర్స్ నుంచి టెన్ క్రోర్స్ మధ్య అమ్ముతున్నారు ఒక్కొక్క విల్లా. అలాంటి విల్లాల మధ్య మనం హెచ్ఎండిఏ ఫైనల్ అప్రూవల్ లేఅవుట్ చేసాం. ఇది వచ్చేటప్పటికి చాలా బ్యూటిఫుల్ సైట్ ఇది. టూ హండ్రెడ్ ఫీట్ రోడ్ ఫేసింగ్లోనే ఉంటుంది. దీంట్లో మనం నిలబడ్డాము. ఇది ఫార్టీ ఫీట్ రోడ్డు. డెవలప్మెంట్స్ మొత్తం కంప్లీట్ అయిపోయినాయి. ఆ కనిపించే ట్యాంక్ మందే. ఇక్కడ నుంచి ప్రతి ప్లాట్కి వాటర్ సప్లై ఉంటుంది. తర్వాత మొత్తం ఎల్ఈడి లైట్స్ పెట్టేసినాం టోటల్ ప్రాజెక్ట్కి. టోటల్ కాంపౌండ్ వాల్ కట్టేసాము. Twenty four by seven security ఉంటుంది. తర్వాత వచ్చేటప్పటికి మనకి ప్రతి ప్లాట్కి డ్రైనేజ్ లైన్స్ ఇచ్చినాము, హార్వెస్టింగ్ పిట్స్ ఇచ్చినాము, అటు ఇటు ఫుట్పాత్లు కట్టి ప్లాంటేషన్ పెట్టేసినాము. Everything is finished. మనకి మార్టిగేజ్ కూడా రిలీజ్ అయింది. హెచ్ఎండిఏ ఫైనల్ అప్రూవల్ లేఅవుట్ ఇది. దీంట్లో ఈ మూడు ప్లాట్లు అవైలబిలిటీ ఉన్నాయి. ఫార్టీ సిక్స్, ఈ కనిపిస్తుంది నంబర్ ఇది, forty six, forty seven, forty eight. So ఒక్కొక్కటి టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ ఉంటుంది, థర్టీ బై సిక్స్టీ మెజర్మెంట్. దీంట్లో మనం రెండైనా తీసుకోవచ్చు, మూడైనా తీసుకోవచ్చు, ఒకటైనా తీసుకోవచ్చు. జనరల్గా రెండు తీసుకుంటే sixty by sixty square bit వస్తుంది, ఫోర్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్. ఫ్యూచర్లో ఏదైనా డెవలప్మెంట్కి ఇచ్చుకోవడానికి ఇచ్చుకోవడానికన్నా లేకపోతే ఏదైనా ఆ, మంచి విల్లా కట్టుకోవడానికైనా చాలా బాగుంటుంది. ఫార్టీ ఫీట్ రోడ్లో ఈస్ట్ ఫేసింగ్లో ఉన్న ప్లాట్ ఇది. సో ఈ ఇక్కడ సరౌండింగ్స్ రేట్లు వచ్చేటప్పటికి మన పక్కనే ఆ, శిల్ప బొటానికా వాళ్ళు థర్టీ టూ థౌజండ్ అమ్ముతున్నారు. మన పక్కనే ఉంటుంది అది. మనకి లెఫ్ట్ సైడ్ మైరాన్ హోమ్స్ వాళ్ళు ట్వంటీ ఎయిట్ థౌసండ్ అమ్ముతున్నారు. మీరు ఆన్లైన్లో కూడా చెక్ చేసుకోవచ్చు. సో ఈ ప్రాజెక్టుల మధ్య మన సైట్లో మనం జస్ట్ ట్వంటీ ఫోర్ థౌజండ్కే ఇస్తున్నాము, that with all developments. And ఈ ప్లాట్లో.